D F news కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ నిజాంపేట్ మండలం ర్యాలమడుగు గ్రామానికి చెందిన బైరి శ్రీనివాసు గత ఏడాదిగా మాతో లేకపోయినా, ఆయన సేవలను గుర్తు చేసుకుని గ్రామస్తులు, యువకులు, కుటుంబ సభ్యులు కలిసి ఆయన సమాధికి పూలగుచ్చాలు అర్పించి నివాళులు తెలిపారు. ఆయన గ్రామ సమస్యలపై చూపిన ఆసక్తిని, అందరికీ చేసిన సాయాన్ని గుర్తు చేసుకుంటూ, “ఎక్కడ ఉన్నా మాతో ఉండాలి” అంటూ భావోద్వేగంగా నివాళులు అర్పించారు.
సపోర్ట్ చేస్తా, అన్ని విధాలుగా నేను వింటుంటా అని చెప్పేసి సపోర్ట్ చేసి, ఒకవేళ యూత్ యువత కూడా అందుబాటులో లేకపోతే కూడా తన స్వయశక్తుల తన పని అనేది చేస్తుండే. గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా తన స్వతహాగా పోయి తన స్వతహాగా నెరవేర్చుతుండే పనులనేటివి. ఇది కరెంటు సమస్య కానీ, వాటర్ సమస్య కానీ తన సొంత ఖర్చుతోని చేయడం జరిగింది. మళ్ళీ పోచమ్మ గుడికి కూడా ఒకసారి టెండర్ వేసి దాంట్లో ఇది చేస్తే కూడా తన ముందుండి ఇది చేసుకొని దాని కార్యక్రమం పూర్తి చేసి ప్లస్ మళ్ళీ దానికి శిఖరం కూడా చేపిస్తా అని చెప్పేసి తన ఇది చేయడం జరిగింది. కానీ కొన్ని అనారోగ్య కారణాల తన మృతి చెందడం మాకు చాలా బాధాకరం. తన చనిపోయి ఒక ఏడు నెలలు అవుతుంది. తనది ఈరోజు సమాధి నిర్మించడం జరిగింది. తనను మనిషి లేకపోతే
మన గ్రామానికి మన శ్రీను బైరి శ్రీను గారు చేసిన సేవలు చాలా చాలా ఉన్నాయి. అందులో అందులోన కొన్ని ముఖ్యమైనవి చెప్తుంటే ఈ అధికారులు పట్టించుకున్నటువంటి సమస్యలు కూడా సొంత డబ్బుతోని లైట్లు కానీ, మురికి కాలువలు ఏదన్నా చెడిపోయి ఇళ్ళకి వచ్చే మురికి కాలువలు కానీ, లేకుంటే కొన్ని వీధి లైట్లు కానీ, కొన్ని బోర్లు చెడిపోయిన సింగిల్ ఫేజ్ మోటార్లు కానీ, నీళ్లు రాకుండా గల్లీలాగా ఉన్న కాలనీలకు కూడా కొన్ని ట్యాంకర్ పెట్టి కూడా సప్లై చేసినాడు. అటువంటి ప్రజాసేవ చేసినటువంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని మన ప్రజల సమస్యలన్నీ తీర్చిన పెద్ద మనసు ఆయనది. చాలామంది ప్రజలు ఆయనకు వెన్నంటూ ఉండి ధైర్యం ఇచ్చి ఎన్నో సమస్యలు ప్రజలను తీర్చి తీర్చిదిద్ది యువతను కూడా మేల్కొల్పి యువత భవిష్యత్తు ఎట్లుంటే ఎట్లా మిగలగలుగుతారు అనేటువంటి సొల్యూషన్ కూడా ఇచ్చి చాలా పిల్లలకు ఒక దారి చూపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు కోల్పోయి మనం చాలా బాధతో ఉన్న గ్రామ ప్రజలం చాలా దుఃఖించవలసినటువంటి ఇది సమస్య.
గ్రామం మండల్ నిజాంపేట కొత్తగా ఏర్పడింది. ముదిరాజ్ ముద్దుబిడ్డ అయినటువంటి మా బైరి శ్రీనివాస్ గారు బీజేపీ మండల అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. గ్రామ స్థాయి కార్యకర్త నుండి మండల అధ్యక్షుని వరకు ఎదిగిండు. మా గ్రామంలో ఆయన ఒక ఆరు నెలల క్రితం చనిపోవడం జరిగింది.
ఆయన బ్రతుకున్నప్పుడు మా గ్రామంలో ఎనలేని సేవలు అందించాడు. రాజకీయ నాయకులు పట్టించుకోనప్పటికీ కూడా గ్రామంలో కొన్ని కొన్ని సమస్యలైనా స్వయంగా పరిష్కరించిండు. ప్రతి పండగలకి ముందు గ్రామంలో వీధి లైట్లు తమ సొంత ఖర్చుతో నిర్వహించేవాడు. యువతకు ఈ సొసైటీలో సమస్యల గురించి మంచి అవేర్నెస్ కల్పించిండు. స్కూల్లో జరిగే సమస్యల గురించి కానీ, వీధిలో జరిగే సమస్యల గురించి కానీ, ఈ నీటి సరఫరా విషయంలో సమస్యలను కానీ స్వయంగా దగ్గరుండి నిర్వహించేవాడు. యువతకు కూడా దగ్గరుండి సపోర్ట్ ఇచ్చేవాడు. ఈ సోషల్ అవేర్నెస్ గురించి మంచి సపోర్ట్గా నిలిచిండు. ఇప్పుడైనా లే లేని లోటును భరించలేకపోతున్నాం.
మేము మేము.
మేము ఆయన లోటును లేని లోటును తీర్చుకోలేకపోతున్నాం. ఇప్పుడు గత ఆరేడు నెలలైంది ఆయన చనిపోయి. ఇప్పుడు ఆయన సమాధి క్రియను నిన్న పూర్తి చేయడం జరిగింది. సమాధి నిర్మ నిర్మించడం జరిగింది.